మరి నా రాకకు మన కొలోకియల్ లాంగ్వేజ్లో చెప్తాం, సందం అంటాం. అదే మృత్యు తర్వాత ఖననం చేయడం. మా ఊరికి యావత్ జీవితం సేవ చేసినటువంటి డాక్టర్ అఫ్జల్ గారు కాలం చేశారు ఈరోజు వికారాబాద్. అందులో పాల్గొని వచ్చే వరకు ఆలస్యమైన మన్నించాలి. అయితే ఈ సందర్భాన చెప్పే విషయం ఏం కాదు, సరిగ్గా 2 నిమిషాల్లోనే ఫినిష్ చేస్తాను. అయ్యా, భూమికి మనిషికి ఉన్నటువంటి సంబంధాన్ని సృష్టికర్త స్వయమే చెప్పాడు. యావత్ విశ్వము, అందులో భూమండలం, భూమి అన్నింటినీ సృజించింది, సృష్టించింది మానవ సేవ కోసం. మానవ సేవ మీదనే సూర్యచంద్రులు, భూమి, ఆకాశం, సూర్యుడు. రెండవ విషయం, ఈ మనిషిని మొదటిసారి పుట్టించింది మట్టితో అన్నారు. తర్వాత బయాలజికల్ ఆర్డర్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అయింది. కాబట్టి ఇంత గొప్ప విషయం, మనిషికి మట్టికి, మనిషికి భూమికి ఉన్నటువంటి అవినావ సంబంధం ఏదైతే ఉందో, మనిషి మూలము భూమిలో ఉంది, మట్టి నుండి ఉంది. అందుకే కవి అన్నాడు కదా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. తెలిపినటువంటి ఆ అవినావ భావాన్ని. మరి అలాంటి విషయంలో ప్రభుత్వ బాధ్యతను, ప్రభుత్వం అంటే వాళ్ళు మనుషులే అంతే కదా, మన మనుషులు, మన ప్రజలు మన పైన ఏమంటారు, అడ్మినిస్ట్రేషన్ అందిస్తారు. అది బాధ్యత సేవకులు యాక్చువల్గా. నేను ప్రభుత్వం కాదు నాకు శాస్త్రం అధ్యాపకుని కాబట్టి మా విద్యార్థులకు ఎప్పుడు చెప్తాం, వీళ్ళు ఎవరికైతే అధికారులు మనం అంటామో వాళ్ళు అధికారులు కాదు, మన సేవకులు. కానీ సమాజం మొత్తం మర్చిపోయింది అది. వాటనే దొరలు అంటున్నాం, ఆ దొరలు పోయినాయి, ఆ దొరల తర్వాత యూత్ పిల్లలు దొరలు ఉన్నారు. సో ఈ సందర్భాన ఎక్కువగా మాట్లాడకుండా మా అసోసియేషన్ ద్వారా ఈ సందర్భంలో ప్రభుత్వానికి ఇచ్చిన ముందు పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటికీ నేను ఇంకా వినలేదు, పూర్తిగా చదవలేదు కూడా, కానీ I can understand what they want. And my friend professor has already referred many of them. So వాటిని అన్నింటినీ SC, ST, BC, Muslim front దానికి ఒక కన్వీనర్గా ఉన్నాను నేను. బహుశా మీకు జ్ఞాపకం ఉంటుంది, సియాసత్ పేపర్ మేనేజింగ్ డైరెక్టర్ జహీరుద్దీన్ అలీ ఖాన్ అన్నతో ఎక్కువగా ఉండేది, గద్దర్ అన్నతో ఎక్కువగా ఉండేది. ఆయన ఎప్పుడు కాలం చేసిండో అతనితో ఇతను కూడా కాలం చేసిండు ఒకేసారి. అంత క్లోజ్ స్నేహితం వాళ్ళ మధ్యలో. అయితే ఇలాంటి విషయాలన్నింటిలో ఇద్దరు కూడా నిర్ణయాలు తీసుకునే సందర్భంలో తమ వంతు పాత్ర పాటించారు. అంటే అక్కడి నుంచి, అంటే దానికంటే ముందు నుంచి నేనైతే ఉన్నాను చురుగ్గా. ఉర్దూలో అది ఉంది కదా ఒక సామెత, బచ్పన్ సే బచ్పన్ కే బాద్ భీ, అదే విధంగా యాక్టివిస్ట్గా నేనున్నాను. సో దేర్ఫోర్ ఎన్ని డిమాండ్స్ అయితే సంఘం వాళ్ళు, మన అసోసియేషన్ వాళ్ళు పెట్టారో ఆ డిమాండ్ను సమర్థిస్తూ, మరి ప్రస్తుత సీఎం గారు యువ సీఎం, ప్రో యాక్టివ్ సీఎం కూడా అంటున్నారు. ఆ ప్రో యాక్టివిజం కొంచెం చూపించాలి. అంటే ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్ ఏంటిది, ముఖ్య డిమాండ్ ఏంటిది? ఆల్రెడీ అసైన్డ్ ఉన్నాయి ల్యాండ్స్, వాటి పైన యాజమాన్యం ఇచ్చేసారు అంతే కదా. చాలా చాలా చిన్న డిమాండ్, దీన్ని వాళ్ళు అంగీకరించకపోవడం ఏంటిది? కాబట్టి ఈ డిమాండ్ లోనే కమాండ్ కూడా ఉంది. ఒకవేళ ఈ పని చేయకపోతే మీ అందరి భరతం పడతాము, ముఖ్యంగా ప్రభుత్వాన్ని భరతం పడతాము అదే దాంట్లో ఆ ఛాలెంజ్ కూడా ఉంది. కాబట్టి 23లో నేను కూడా మా మిత్రుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అతను పిలిచి తాండూరులో ఇండిపెండెంట్ గా మళ్ళీ నేను కాంటెస్ట్ చేయడానికి పోయాను. అయితే పిలిచి, కాదు సార్ మీలాంటి ప్రొఫెసర్లు నాతో ఉండాలి, మీరు రండి అని అంబర్పేట నుంచి ఇచ్చాడు. సరే అయినా పర్వాలేదని పార్టీ బిఎస్పి, కానీ విచారం అంతా ఆలోచనలన్నీ ఇండిపెండెంట్ ఆలోచనలు. దాంట్లో వన్ ఆఫ్ the challenge అంటే నేను ముద్రేసుకున్నాను దానిపైన. ముందు వీళ్ళ పేర్లు వీళ్ళ ఫోటోలు ఉన్నాయి నా ఫోటోతో, వెనకాల 17-18 ఛాలెంజెస్ వేసిన అప్పటి ప్రభుత్వానికి. అందులో ఒకటి ఉంది, ఈసారి నీకు బీఆర్ఎస్ కు ఆబ్లిక్ టిఆర్ఎస్ కు మా ఓటు లేదు అని ప్రశ్నిస్తూ అందులో ఏంటివి జస్ట్ 65 ఛాలెంజెస్ నేను లిస్ట్ అవుట్ చేసుకున్నాను. అందులో ఒక్కటి ఇది పెట్టాను, ఎందుకు నీకు ఎందుకు ఓటు వేయాలి? ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుని చేయనందుక, ఇలాంటి ప్రశ్న వేసినాం. అందులో భూమి గురించి కూడా తీసుకున్నాం. వాళ్ళ వాగ్దానమే, 3 ఎకరాలు ఇస్తామన్నారు కదా భూమి లేని వాళ్లకు, దళితులకు, అది ఇవ్వనందుకు నీకు ఓట్లేయాలనా అనేటటువంటి ప్రశ్న ఈ విధంగా. కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు మీకు అందరికీ. మరి ప్రభుత్వం తప్పనిసరిగా వింటున్నది అని అనుకుంటున్నాను నేను. వినకపోయినా కానీ ఆ చెవులతో పాటు మనం వినిపించాలి, చెవులు కూడా కల్పించాలి, వినిపించాలి. ఆ డెలిగేషన్ పనులు కూడా చేస్తారని ఆశిస్తూ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతుంటూ జై మూల్ మానవ్.